దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్క రోజు కూడా మీరు దేవుని వాగ్దానం వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. ఎందుకంటే ఆయన యొక్క వాగ్దానము మన జీవితానికి అది ఎంతో అవసరం కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు వినండి, దాని ప్రకారం నడుచుకోండి. మరి ఈరోజు మనతో దేవుడు ఏం వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడని చూద్దాము. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 23వ వచనం మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 23వ వచనం చూస్తే, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఒకని యొక్క నడతను ఎవరు స్థిరపరుస్తారంట? ఆ దేవుడే స్థిరపరుస్తూ ఉంటాడు. మనం చూస్తే ఈ రోజుల్లో చాలామంది జీవితాలు కూడా స్థిరము లేనటువంటి జీవితాలుగా ఉంటూ ఉన్నాయి. ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి జీవితాలుగా ఉంటూ ఉన్నాయి. దేవుడు అయినటువంటి ఆ యొక్క బండను వాళ్ళు వదిలేసి ఇసుక మీద ఏం చేస్తూ ఉన్నారు? మేము స్థిరంగా ఉండాలి అని వారి యొక్క ఇల్లు వాళ్ళు కట్టుకుంటూ ఉన్నారు. అటువంటి సమయంలో ఏం జరుగుతున్నది? సాతాను యొక్క శోధనలు వస్తూ ఉన్నాయి. ఎలాగైతే వరదలు వచ్చినట్లుగా సాతాను యొక్క శోధన వస్తూ ఉన్నది. అలా రావటం వలన, సాతాను యొక్క శోధన రావటం వలన వారి యొక్క ఇల్లు కూలిపోతున్నది. నిజంగా అండి, మన జీవితంలో మనం వేటి మీద స్థిరత్వంగా ఉండాలంటే దేవుని మీద మనము స్థిరత్వంగా ఉండాలి. ఒక డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా చాలామంది రోజులు అలా ఉంటూ ఉన్నారు. దేవుని దగ్గరకు వస్తూ ఉన్నారు, ప్రభువా మాకు ఈ సమస్య ఉంది నాయన, తీర్చు ప్రభువా అని చెప్పి దేవుని దగ్గరకు వాళ్ళు పరిగెడుతూ వస్తూ ఉన్నారు. సరే అని చెప్పి దేవుడు దయాదాక్షిణ్యపూర్ణుడు కాబట్టి దయ చూపించి వారి పట్ల ఆ సమస్యను దేవుడు తొలగిస్తూ ఉన్నాడు. తొలగించి మంచి రోజులు వాళ్ళు దయచేసిన తర్వాత దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు? దారి తప్పి ఆ డబ్బు జీవితాన్ని, ఆ సుఖమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనిషిలో స్థిరత్వం లేదు ఈ రోజుల్లో. దేవుని బిడ్డలారా, మనలో స్థిరత్వం ఉండాలి. దేవుని యొక్క వాక్యంలో, ప్రార్థనలో, ఆత్మలో స్థిరత్వం ఉండాలి మనకి. దేవుని యొక్క సమయం గడపటం, దేవునిలో సమయం గడపటము, దేవునిలో స్థిరంగా ఉండటము మనం నేర్చుకోవాలి ఎప్పుడూ కూడా. అంతేగాని ఈ లోకంలో మనము ఎంత స్థిరంగా ఉందామో అని చూసినా సరే, ఈ లోకంలో మనకి ఇంటికి డబ్బు కావాలి, మన యొక్క అప్పులు తీరాలి, ఇవన్నీ కూడా ఎప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడంటే మన యొక్క నడత మంచిగా ఉండాలి. ఏమంటాడు రెండో మాట చూడండి, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందపడతా ఉంటాడంట. ఎవరి ప్రవర్తన? ఎవరైతే గనక దేవుడిలో మంచిగా నడుస్తూ ఉంటారో, దేవుడితో పాటు నడుస్తూ ఉంటారో వారి యొక్క ప్రవర్తన చూసి దేవుడు ఏం చేస్తుంటాడంట? ఆనందిస్తూ ఉంటాడు.
ఈ లోకం వైపు మనం చూసి లోకంలో దాన్ని బట్టి మనం అతిశయపడి మనం స్థిరపడాలని చూస్తే కనుక మనకు వల్ల కాదు. ఒకవేళ ఈ లోకంలో ఉన్నా సరే పరలోకంలో మన స్థానం అనేది ఉండదు. కాబట్టి మనల్ని ఎప్పుడైతే దేవుడు స్థిరపరుస్తాడో, మనకి ఎప్పుడైతే మంచి రోజులు దేవుడు ఇస్తాడో, ఆ రోజుల్లో మనం ఎంత విశ్వాసం అయితే ఉన్నామో మరలా అంతా తీసుకున్న తర్వాత కూడా అంత విశ్వాసంతో ఉండాలి. ఎవరు అలాగ ఉన్నారు బైబిల్ గ్రంథంలో? యోబు. దేవుడు యోబుని అతని కుటుంబాన్ని బాగా స్థిరపరిచాడు, గొప్ప ఆశీర్వాదంతో స్థిరపరిచాడు. ఒక సమస్య అనేది వచ్చింది ఆయన యొక్క జీవితంలో, అన్నీ పోగొట్టుకున్నాడు. అయినా కానీ అతనిలో ఏమీ కూడా విశ్వాసము సన్నగిలలేదు. ఏ విశ్వాసం అయితే అంత ఇచ్చిన అన్నయ్య అన్నీ దేవుడి దగ్గర నుంచి పొందుకున్నప్పుడు ఏ విశ్వాసం అయితే కలిగి ఉన్నాడో అన్నీ పోయిన తర్వాత కూడా అదే స్థిరత్వము, అదే విశ్వాసము కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒక్కసారి కనుక దేవుళ్ళలో మంచి ప్రవర్తన కలిగి మనం స్థిరపడ్డామంటే కనుక ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే మనం దేవుళ్ళనే ఉంటూ ఉంటాము అని పక్కకు వెళ్ళము. మన ప్రవర్తన ఎప్పుడైతే చెడిపోతూ ఉంటుందో, తప్పుడు ద్వారంలో, తప్పుడు దోరలో, మరి తప్పుడు మార్గంలో నడుస్తూ ఉంటామో అటువంటి సమయాల్లో మాత్రమే మన యొక్క ప్రవర్తన చూసి దేవుడు సిగ్గుపడుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. మన దేవుని మనం ఏం చేయాలి? ఆనందపరచాలి. దేవుడు మనకి కృపణిస్తూ ఉన్నాడు. మనం లేచిన కాడి నుంచి మనకు ఆయన సహాయం చేస్తున్నాడు. కాబట్టి మనం ఎవరిని ఆనందపరచాలి? ఆ దేవుణ్ణి మనం ఆనందపరచాలి. అది ఆలోచన మానేసి చాలామంది కూడా ఈ లోకంలో ఉండే వారిని, ఈ లోకంలో ఉండేటువంటి ఆ యొక్క డబ్బును చూసి మేము స్థిరపడి ఉన్నాము. ఎప్పుడు కూడా మీ దగ్గర డబ్బు ఉంటే కనుక, లోక సంబంధమైన ఏదైనా విషయాలు ఉంటే కనుక మీరు స్థిరపడరు. ఎప్పుడు కూడా మీరు స్థిరంగా ఉన్నట్లు లెక్క కాదు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తా, దేవుని ప్రార్థన చేస్తా, దేవుని యొక్క వాక్యాలు చదువుకుంటా ఉంటారో అప్పుడు నువ్వు స్థిరపడినట్లు లెక్క. దేవుడు నిన్ను స్థిరపరుస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే రాజులు అనేక మంది ఉంటూ ఉన్నారు. దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయించారో వారి యొక్క పరిపాలనలో వాళ్ళు స్థిరపరచబడ్డారు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించలేదో వాళ్ళు చెదిరిపోయి చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నాము కాబట్టి స్థిరంగా మనం దేవుళ్ళో ఉండాలి. ఎప్పుడు కూడా ఒక నాటబడినటువంటి చెట్టులాగా మనం అలాగే నిలబడి ఉండాలి. కానీ అది తుఫాను వచ్చేలాగున మనం తుఫాను వచ్చిన తర్వాత మనము కూలిపోవటము, పడిపోవటము అనేది ఎప్పుడు కూడా మన జీవితాలు జరగకూడదు అని చెప్పి దేవుడు ఈ యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.